Hello everyone, welcome back to my channel TR Learners. EPOS వాళ్ళకి ఆల్మోస్ట్ ఎగ్జామ్స్ ఫినిష్ అయిపోయాయి, ఇంకొక వన్ ఎగ్జామ్ మాత్రమే ఉంది. అండ్ toss వాళ్ళకి ఈరోజే టైం టేబుల్ అయితే వచ్చింది, అవునా? మనకి ఏప్రిల్ 20వ తారీఖు నుంచి అంటే సండే నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. సాటర్డేతో ఎండ్ అవుతున్నాయని ఇంతకుముందే టైం టేబుల్లో చెప్పుకున్నాం కదా. అయితే మీరు ఇప్పుడు ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రాక్టీస్ చేయాలి, ఇంకా మీకు డౌట్స్ ఉంటే నన్ను ఏ విధంగా అడగాలనేది ఈరోజు ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఫస్ట్ మనకి TR Learners ఛానల్ని ఏ విధంగా ఓపెన్ చేసినప్పుడు మీకు ఇట్లా హోమ్, వీడియో, షార్ట్స్ ఇట్లా కనపడతాయి కదా. ప్లేలిస్ట్లో ఓపెన్ చేయండి, ఓకేనా? ప్లేలిస్ట్లో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చూసినట్లయితే టాస్కి సంబంధించిన ప్లేలిస్ట్లు ఏమేమి ఉన్నాయో చూడండి. సిఈసి గ్రూప్ toss ఉంది, అవునా? అంటే సిఈసి గ్రూప్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ గ్రూప్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా చూడాల్సి ఉంటుంది. అట్లాగే ఓపెన్ 10th maths ఎపోస్ అది అవసరం లేదు. ఓపెన్ Inter హిందీ toss, ఓకేనా? And open inter political science toss, open inter economics toss, open inter English toss, open 10th English toss, open inter physics, open inter chemistry, open inter maths, open 10th maths, ఈ విధంగా మీకు కనపడుతూ ఉన్నాయి కదా, ఓకేనా? ఓపెన్ 10th social అన్నమాట ఇది. ఇట్లా ప్రతి ఒక్కదానికి కూడా మనకి ప్లేలిస్ట్లు అయితే ఉన్నాయి. అలాగే toss 10th Telugu, ఓకేనా? 10th class Telugu, toss Telugu intermediate, ఇట్లా ప్రతి దానికి కూడా మీకు ప్లేలిస్ట్లు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట, ఓకేనా? ఈ ప్లేలిస్ట్లో ఉన్న అన్ని వీడియోస్ని మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోవటం స్టార్ట్ చేయండి, ఓకేనా? స్టార్ట్ టుడే, ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. చూసిన తర్వాత ఇప్పుడు మీరు 10th class Telugu medium, sorry 10th class Telugu చదువుతున్నారు. ఈ 50 వీడియోస్లో ఏ ఏ లెసన్స్ ఉన్నాయి, ఓకేనా? ఏ లెసన్స్ లేవు, ఏ లెసన్స్లో ఏమన్నా ఇంపార్టెంట్ చెప్పడం మిస్ అయిందా, ఓకేనా? ఏమున్నాయి అనేది మీరు ఇప్పటి నుంచే స్టార్ట్ చేసి మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడల్లా ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో చెక్ చేసుకుంటూ చదువుకుంటూ నేర్చుకుంటూ, ఓకేనా? ఆ విధంగా మీరు స్టార్ట్ చేయండి ఈ రోజు నుంచి. ఇంకా మనకి మోర్ దెన్ 1 మంత్ ఉంది, అవునా? ఈరోజు ఆల్రెడీ 13 కాబట్టి నెక్స్ట్ మంత్ 20 నుంచి కాబట్టి మనకి ఇంకా 27 డేస్ అట్లా, సారీ 37 డేస్ అట్లా టైం ఉంది కాబట్టి, టైం ఎక్కువే ఉంది కాబట్టి ఇప్పటి నుంచైనా మంచిగా ఎక్కువ ప్రిపేర్ అయితే ఇప్పటి నుంచి అయినా ఎగ్జామ్స్ బాగా రాయగలుగుతారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మనం ఇంపార్టెంట్ మోడల్స్ అని చెప్పినప్పుడు ఆ మోడల్స్ అంటే మ్యాథ్స్ వాళ్ళకి చెప్తున్నానండి, మ్యాథ్స్ వాళ్ళకి ఇంపార్టెంట్ మోడల్స్ అని చెప్పినప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఆ మోడల్ని పర్టికులర్గా నేర్చుకోవాలి. అంతేగాని సేమ్ అక్కడ ఉన్న సమ్ని బట్టిఫై చేస్తే ఎగ్జామ్స్కి వెళ్ళిన తర్వాత అదే సమ్ము రాదు, అక్కడ నెంబర్స్ కానీ చేంజ్ అవుతూ ఉంటాయి. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఆ సమ్ముని యొక్క ఏ విధంగా చేస్తున్నాం అనే విధానాన్ని నేర్చుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? ఆ మోడల్ సమ్స్ ఇంపార్టెంట్ అని చెప్పి చెప్తూ ఉంటాను అనమాట. అండ్ అంతేగాని సేమ్ సమ్స్ వస్తాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొక విషయం నేను ప్రతి వీడియోలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పేటప్పుడు కానీ దేంట్లో అయినా సరే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసేది ఏంటో తెలుసా? మనం ఆల్రెడీ ఉన్న మొత్తం సిలబస్లోంచి ఈజీగా నేర్చుకోగలిగేవి, ఓకేనా? ఈజీగా నేర్చుకోగలిగేవి అండ్ ఎగ్జామ్స్లో అవి మనం ఈజీగా రాయగలిగేవి.
అండ్ ఏవైతే ఉంటాయో అట్లాంటివి మాత్రమే మనం ఇక్కడ ఇంపార్టెంట్ అని చెప్పి చదువుకుంటూ ఉన్నాం. అంతేగాని మీకు 90s 80s 100 marks రావాలంటే మన ఛానల్లో ఉన్న వీడియోస్ మీకు సరిపోవు. ఆ విషయం మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం ఆల్రెడీ ఇంపార్టెంట్ అండ్ ఈజీగా నేర్చుకుంటున్నాం కాబట్టి వాటిలో మీరు ఏది స్కిప్ చేయొద్దు. అంటే మనం ఇచ్చిన ఇంపార్టెంట్లో కూడా మళ్ళీ సగం నేర్చుకొని సగం వదిలేసి, అండ్ మ్యాథ్స్ లాంటివి అయితే సేమ్ అదే సమ్ని ప్రాక్టీస్ చేసి బట్టిఫై చేసి నేర్చుకొని ఆ మోడల్ ఏంటి ఎలా చేస్తున్నాం అనేది, అంటే సమ్ ఎట్లా చేస్తున్నాం అనేది అర్థం చేసుకోకుండా ఆ సమ్ని బట్టిఫై కొట్టేసి నేర్చుకుంటే మాత్రం ఎగ్జామ్స్కి వెళ్ళిన తర్వాత నేను చెప్పిన వీడియోస్ మీకు ఏ విధంగానూ యూస్ కావు. ఎందుకంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎపోస్ వాళ్ళకి ఎగ్జామ్స్ అయినాయి కదా, కొంతమంది ఎగ్జామ్ ఎలా రాశారని చెప్పేసి నేను పోల్ అయితే కండక్ట్ చేస్తే చాలామంది అంటే half of the members good అని పెడితే, కొంతమంది బెటర్ అని పెడితే, కొంతమంది not good అని పెట్టారు. అంటే ఎగ్జామ్ బాగా రాయలేదని పెట్టారు. అయితే ఒకళ్ళు మాత్రం కామెంట్ చేశారన్నమాట, మేడం మీరు చెప్పిన సమ్స్ ఏవి రాలేదని చెప్పి కామెంట్ చేస్తారు. చెప్పిన సమ్స్ కాదండి, చెప్పిన సమ్స్ మోడల్స్ వస్తాయి. ఆల్రెడీ మ్యాథమెటికల్ ఇండక్షన్లో ఒక మోడల్ వచ్చింది. అండ్ ఒకళ్ళు నాకు సెండ్ చేశారనమాట క్వశ్చన్ పేపర్స్, బట్ అది క్లారిటీగా లేదు. సో మిగతా క్వశ్చన్స్ ఏమేమి వచ్చినాయి అనేది నేను సరిగా చూడలేకపోయాను. కానీ చెప్పిన మోడల్ సమ్స్ అయితే తప్పకుండా వస్తాయి. ఆ సమ్స్ మీరు ఇంతకుముందు నేను చెప్పినట్టుగానే ప్రాక్టీస్గా చేసుండి పర్ఫెక్ట్గా రాసుంటే మాత్రం వాటికి ఫుల్ మార్క్స్ వస్తాయి మ్యాథ్స్లో. తెలుసు కదా, మిగతా సబ్జెక్ట్స్లో లాగా మ్యాథ్స్లో మార్క్స్ కట్ చేయడానికి ఏమి ఉండదు, ఫుల్కి ఫుల్ మార్క్స్ వస్తాయి. కాబట్టి మీరు ఈజీగా పాస్ అయిపోవచ్చు. ఆ సమ్స్ కూడా మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోకపోతే నేను ఏం చేయలేను. ఇప్పుడు మీరు టాస్ వాళ్ళైనా సరే, మేడం మేము 299 రూపీస్ పెట్టేసి ఎంపీసీ గ్రూప్లో జాయిన్ అయ్యాం, ఇంపార్టెంట్ సమ్స్ అన్నీ నేర్చుకున్నాం, బట్ అయినప్పటికీ కూడా మాకు ఎగ్జామ్ సరిగా రాయలేకపోయామంటే దానికి నేనేం చేయలేను. నేను ఇంపార్టెంట్ మోడల్స్ చెప్తాను, ఆ మోడల్స్ ఆ సమ్స్ మీరు ప్రాక్టీస్ చేయాలి, ఆ మోడల్ సమ్స్ ప్రాక్టీస్ చేయాలి. మీకు ప్రాక్టీస్ ఈజీగా అవ్వాలని అంటే నేను చెప్పిన సమ్ని మీరు అర్థం చేసుకొని అలాంటి సమ్మె సేమ్ మీ చాప్టర్లో అంటే మీ టెక్స్ట్ బుక్లో ఉంటుంది కదా, ఇంకొక సమ్ని మీరు చూడకుండా ఈ మోడల్ నేర్చుకున్న తర్వాత అది చెయ్యాలన్నమాట. అప్పుడు మీకు అర్థమవుతుంది, మీకు అసలు ఆ మోడల్ సమ్స్ చేయడానికి వస్తుందా రాదా అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? అట్లాగే ఇక్కడ మనము ప్లేలిస్ట్లో చూపించినట్టుగానే మనకి toss inter, toss Telugu, sorry toss open inter, open 10th ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు నేర్చుకోవటం స్టార్ట్ చేయండి. అండ్ ఏ ఏ లెసన్స్లో అంటే ఏ ఏ సబ్జెక్ట్స్లో ఏ ఏ లెసన్స్ చెప్పలేదు, లేదంటే ఏదన్నా అర్థం కావట్లేదా, అలాంటప్పుడు మాత్రమే మీరు కామెంట్ చేయండి. అంతేగాని ఇప్పుడు ఉన్న వీడియోస్ అయితే ముందు ప్రాక్టీస్ చేయటం స్టార్ట్ చేయండి ఈ రోజు నుంచి. ఒకవేళ వీలైతే నేను లైవ్ కండక్ట్ చేసినా సరే అది ఎర్లీ మార్నింగ్ 4:30 to 6 లోపే ఉంటుంది. కానీ ఆ టైంలో నాకు తెలిసినంత వరకు ఎవరు లైవ్ కండక్ట్ చేయలేరు, సారీ లైవ్లో జాయిన్ అవ్వలేరు. సో ఇంకా అది మీ ఇష్టం, ఎంతమంది రిక్వెస్ట్ చేస్తే ఆ టైంలో లైవ్ క్లాస్ కావాలని ఓకే జాయిన్ అవుతామని అనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజ్ సెండ్ చేయండి, ఓకేనా? ఎందుకంటే నేను చెప్తున్నా కదా, 4:30 లేదంటే 5 నుంచి 6:30 లోపు మాత్రమే లైవ్ అనేది కండక్ట్ చేయడానికి నాకు టైం అయితే వీలుంటుంది. అది ఎర్లీ మార్నింగ్, ఈవినింగ్ కాదు, not evening, early morning 5 to 6:30 లోపు అయితే మాత్రమే లైవ్ క్లాసెస్ చెప్పగలను, ఓకేనా? ఎంతమందికి కావాలి మీరే గ్రూప్స్ క్రియేట్ చేసుకోండి. మీకు తెలిసిన స్టడీ సెంటర్లో వాళ్ళు లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఓపెన్ 10th open inter చదువుతున్నారో వాళ్ళతో మీరే మాట్లాడండి. మీకు తెలిసిన వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకోండి, ఓకేనా? ఒకవేళ మనకి ఇట్లా యూట్యూబ్ లైవ్లో మీకు అర్థం కావట్లేదంటే మనం జూమ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేసుకోవచ్చు, ఇంకా 1 మంత్ టైం ఉంది కాబట్టి, ఓకేనా? కానీ ఇదేంటంటే కనీసం ఒక్కొక్క సబ్జెక్ట్కి 10 to 15 members ఉంటే మాత్రమే నేను చెప్పగలనండి. 1 or 2 members కోసం అయితే నేను అంత టైంని స్పెండ్ చేయలేను, ఓకేనా? అదైతే మీరే చూసుకోండి. ఎవరైనా ఒకళ్ళు అంటే మీరే వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకుంటారా లేకపోతే ఏ విధంగా ఇన్స్టాగ్రామ్ ద్వారానా ఎలా అనేది మీ ఇష్టం అది. కానీ ప్రతి సబ్జెక్ట్లో అంటే ఇప్పుడు చూడండి, సిఈసి వాళ్ళు ఓపెన్ ఇంటర్ సిఈసి వాళ్ళు ఉన్నారనుకోండి, కనీసం 10 to 15 members ఉండి మేడం మాకు ఇట్లా లైవ్ కావాలి, మాకు ఇట్లా సమ్స్ ఆన్సర్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, లేదంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కానీ ఎగ్జామ్లో ఎలా రాయాలి అనేది టిప్స్ చెప్పాలి, అట్లా ఏమున్నా సరే కనీసం 10 to 15 members ఒక్కొక్క గ్రూప్లో ఉంటేనే ఆ గ్రూప్కి సంబంధించిన లైవ్ అయితే కండక్ట్ చేస్తాను, ఓకేనా? లెస్ దెన్ 10 మెంబర్స్ ఉంటే మాత్రం ఎటువంటి లైవ్ కండక్ట్ చేయలేనండి, ఓకేనా? ఓపెన్ 10th అయినా అంతే. మీ యొక్క స్టడీ సెంటర్లో మీతో పాటు చదివే మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడండి. Already open 10th open inter చదువుకునే ప్రతి స్టడీ సెంటర్లో కూడా మీరు వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేసుకొని ఉంటారు. ఏంటి ఎగ్జామ్స్ ఎప్పుడని కానీ ప్రతి ఒక్క డీటెయిల్స్ కోసం క్లాసెస్ ఏమున్నాయనే దానికి ప్రతి దానికోసం కూడా వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేసి మీ నెంబర్ని అందులో యాడ్ చేస్తూ ఉంటారు ప్రతి స్టడీ సెంటర్లో. అట్లా ఇప్పటికే మీరు మీ స్టడీ సెంటర్లో వాట్సాప్ గ్రూప్లో ఉండి ఉంటారు. ఆ గ్రూప్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకి చెప్పండి. ఇదేంటి అమౌంట్ పే చేసేది కాదు కదా, కానీ డెఫినెట్లీ స్టూడెంట్స్ అయితే ఉండాలి, ఓకేనా? మోర్ దెన్ 10 మెంబర్స్ అయితే ఉంటేనే లైవ్ అనేది కండక్ట్ చేస్తాను. అది కూడా 1 మంత్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇయర్ ఏంటంటే ఇప్పుడు ఒకవేళ 10th చదివే వాళ్ళైనా ఇంటర్ చదివే వాళ్ళైనా నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ క్లాసెస్ అంటే మళ్ళీ స్టడీస్ కంటిన్యూ చేస్తారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఇప్పుడు ఈ విధంగా అంటే ఎపోస్ వాళ్ళు ఏంటంటే లాస్ట్ 1 or 2-3 days before, అంటే ఇంకా చెప్పాలంటే exam day next day morning exam అంటే ఆ నైట్ కూడా మనకి ఛానల్లో మెంబర్షిప్ తీసుకొని అంటే 299, 199, 159 ఏవైతే పెట్టామో ఆ మెంబర్షిప్ తీసుకొని మాకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావాలి, లేదంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, లేదంటే ఇంపార్టెంట్ సమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారన్నమాట. బట్ ఒక్కసారి మీరే ఆలోచించండి, కనీసం మీరు 1 వీక్ 1 మంత్, నేను చెప్తున్నా కదా, ఒక 3 మెంబర్స్ మాత్రం 3 మంత్స్ నుంచి ఉన్నారండి. టాస్లో ఒకళ్ళు ఉన్నారు, టాస్ ఓపెన్ 10th వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు 3 మంత్స్ నుంచి మన మెంబర్షిప్ తీసుకొని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కానీ వాళ్ళకి కావాల్సినవి అడుగుతూ కంటిన్యూ అవుతున్న వాళ్ళు. అలాగే ఎపోస్లో కూడా ఇద్దరే ఉన్నారు.
ఓకేనా? మిగతా వాళ్ళందరూ ఏంటంటే కరెక్ట్గా ఎగ్జామ్కి 2-3 డేస్ ముందు మాత్రమే, లేదంటే ఒక 1 వీక్ ముందు మాత్రమే లేదంటే ఎగ్జామ్ డే రోజు, అంటే ఒక ఎగ్జామ్ రాశారు అది సరిగా రాయలేదు, సో నెక్స్ట్ ఎగ్జామ్ అన్నా బాగా రాయాలన్న అదితో వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళే ఉన్నారు. సో అట్లా కాకుండా మీరు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఓపెన్ 10thలో మీరు జాయిన్ అయిన దగ్గర నుంచే మనం క్లాసెస్ అయితే కండక్ట్ చేసుకుందాం. ఇప్పటి వరకు ఉన్న వీడియోస్ ఓకే అయినప్పటికీ ఎవ్రీడే ప్రతిరోజు వారంలో ఒక ఓపెన్ 10th అయినా, ఓపెన్ Inter అయినా, ఓపెన్ డిగ్రీ అయినా 3 క్లాసెస్ అయితే కన్ఫామ్గా ఉండేలాగా మనం దాన్ని ప్లాన్ చేసుకొని ఉన్న పీపుల్ని బట్టి, అంటే స్టూడెంట్స్ని బట్టి మనం అదైతే చేయటానికి ట్రై చేద్దాం. అదంతా కూడా మీ మీదే డిపెండ్ అయి ఉంది, నా మీద అయితే ఏం లేదు. ఎందుకో చెప్పమంటారా, మీకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్ కానీ, మీకు తెలిసిన ఎవరైనా సరే చాలామంది ఉండొచ్చు. బట్ నాకు తెలిసి నాకు నా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళతో ఎటువంటి పరిచయం ఉండదు, ఫ్రెండ్స్ ఇట్లా ఎవ్వరు లేరనమాట. ఓకేనా? ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అంటే నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అండ్ నా ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్, నా ఫేస్బుక్లో ఉన్న ఫాలోవర్స్. వాళ్ళు కూడా ఏం తెలియదు, బట్ వాళ్ళు ఫాలో చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సిన ఏమన్నా డౌట్స్ కానీ అడుగుతూ ఉంటారు, నేను చెప్తూ ఉంటాను. సో నాకు ఎటువంటి బయట తెలియదు, టెక్స్ట్ బుక్స్ కూడా నా దగ్గర అవైలబుల్లో లేవు. సో నేను ఓన్లీ ఆన్లైన్లో టెక్స్ట్ బుక్స్ డౌన్లోడ్ చేసుకుంటాను. ఆన్లైన్లో ఏవైతే టెక్స్ట్ బుక్స్ అవైలబుల్లో ఉంటాయో అవి మాత్రమే లెసన్స్ చెప్తాను. బట్ కొంతమంది ఆన్లైన్లో టెక్స్ట్ బుక్స్ లేకపోయినా వాటిని వాళ్ళు డౌన్లోడ్ చేసుకోనో లేదంటే వాళ్ళ టెక్స్ట్ బుక్స్ పీడిఎఫ్ చేసో నాకు సెండ్ చేసి మరి లెసన్స్ కానీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కానీ ఏదైనా సరే ఎక్స్ప్లెయిన్ చేయమని అడుగుతూ ఉన్నారు. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది అట్లా అడగటం వల్ల. ఓకేనా? అండ్ మీకు కూడా చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్స్కి 1 మంత్ ఉంది, మనం క్లాసెస్ కండక్ట్ చేసుకోవచ్చు. దానికన్నా ముందు మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇవాళ 13 కదా, ఓకేనా, మాకు ఒక 7 డేస్ అనుకుందాం. అంటే ఈ మంత్ మార్చి మంత్ వరకు మనకి ఇక్కడ మీకు ఏవైతే toss వీడియోస్ కనపడుతున్నాయి కదా, సిఈసి వాళ్ళైనా, ఎంపీసీ వాళ్ళైనా, 10th వాళ్ళైనా, Inter వాళ్ళైనా, ఆ వీడియోస్ అన్నీ ఈ 7 డేస్ లోపల మీరు ఫినిష్ చేయండి. అంటే ఇన్ని వీడియోస్ ఉన్నాయి కదా మేడం, ఎట్లా ఫినిష్ చేయాలంటే ఆల్రెడీ ఇప్పటివరకు మీరు చాలా నేర్చుకునే ఉంటారు కదా. సో అవి మీరు ఇప్పుడు ఫినిష్ చేసిన తర్వాత మీరు ఫస్ట్ నుంచి ఏం చేస్తారంటే, ఇక్కడ మనం ఆల్రెడీ చెప్పనివి ఏమేమి ఉన్నాయో అవన్నీ మనము లైవ్ లాగా అంటే లైవ్ కండక్ట్ చేయటం కానీ, లేదంటే వాటికి సంబంధించిన వీడియోస్ చేయడం కానీ చేద్దాం. ఓకేనా? చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ అలాగే మీకు ఈ విషయం నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. అండ్ మీకు కావాల్సిన క్లాసెస్ కోసం మీరే ఒక అడుగు ముందుకేసి స్టూడెంట్స్ని అంటే మీ ఫ్రెండ్స్ని కానీ మీతో పాటు చదివే వాళ్ళందరినీ గ్యాదర్ చేయండి. చేసి మీకు లైవ్ క్లాసెస్ కావాలంటే అందరితో పాటు కలిసి కామెంట్ చేయండి. ఓకేనా? Okay, thank you all, thank you for watching.